అందర్నీ పట్టి పీడించే కలిపురుషుణ్ణి తన్ని దూరంగా పడేసిన ఒక ముసలాయన గురించి మీకు తెలుసా? ఇప్పటికి సరిగ్గా 1500 సంవత్సరాల క్రితం జరిగిన ఒక సంఘటన. ఒక ముసలాయన ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని వల్లవేస్తూ చేతిలో జపమాల, మెడలో రుద్రాక్షహారం ధరించి గంగా నదీ తీరంలో నడుచుకుంటూ వెళ్తున్నాడు. ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని జపించడం వల్ల ఆ మంత్ర తరంగాలు ఆ పరిసర ప్రాంతాల్లో ప్రజల్ని హింసిస్తున్న కలిపురుషుడిని తాకాయి. ఎక్కడి నుంచి వస్తుంది ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రశబ్దం అంటూ చుట్టూ పరికించాడు. గంగా నది తీరంలో ఒక బక్కచిక్కిన ముసలాయన ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని జపించడం చూసి ఆ మంత్రజపాన్ని ఎలాగైనా ఆపాలని ఆ ముసలివాడి దగ్గరకు వెళ్లి పట్టుకోబోయాడా కలిపురుషుడు. ఆ ముసలాయన మీద చెయ్య వేశాడో లేదో వెంటనే ఎగిరి అర కిలోమీటర్ దూరంలో పడిపోతాడా కలిపురుషుడు. ఆ కలిపురుషుడికి ఏం జరిగిందో అర్థం కాలేదు. తను ఎందుకు ఇంత దూరంలో ఎగిరి పడ్డాడో కూడా అర్థం కాలేదు. కానీ ఆ ముసలాయన ఆ మంత్రజపాన్ని ఆపకుండా గంగా నదీ తీరంలో నడుస్తూనే ఉన్నాడు. వెంటనే కలిపురుషుడు లేచి నిలబడి ఎలాగైనా ముసలివాణ్ణి పట్టుకుని నామజపాన్ని ఆపాలని దగ్గరకు వెళ్లి పట్టుకోబోతే ఈసారి ఒక యోజనం దూరం వరకు ఎగిరిపడ్డాడు. ఆ దెబ్బక కలిపురుషుడు గజగజ వణికిపోయాడు. చూడ్డానికి బక్క చిక్కి గాలి వేస్తే ఎగిరిపోయేలా ఉన్న ముసలివాణ్ణి పట్టుకుంటే నేను ఎక్కడికో దూరంగా ఎగిరి పడిపోవడం ఏంటి? ఒకవేళ నా శక్తిగాని సన్నగిల్లిందా? కలియుగం ఆరంభంలో శ్రీకృష్ణుడి వల్ల నా రాక ఆలస్యమైంది. ఇది ఏమైనా కృష్ణుడి మాయా ప్రభావమా? అసలు ఎందుకే ఆ ముసలివాడు ఎవడు? శివుడా లేక విష్ణువా అని అనుకుంటూ ఉండగా అప్పుడే అటువైపుగా వెళ్తున్న వేదవ్యాసుడు కనిపిస్తాడు. కలిపురుషుడు వెంటనే వ్యాసుడి దగ్గరకు వెళ్లి, ఓ మహానుభావ, సమయానికి వచ్చావు, నా సందేహాన్ని తీర్చండి అని అడగ్గానే అప్పుడు వ్యాస మహర్షి ఒక నవ్వు నవ్వి, ఓ కలిపురుష, ఇది నీ రాజ్యం, ఈ కలికాలం నీది, అలాంటి నీకు సందేహమా? ఏ ఇద్దరినీ సక్రమంగా ఉండనివ్వవు కదా, ఎవరైనా కలిసి ఉంటే కళ్ళల్లో నిప్పులు పోసుకుంటావు, అలాంటి నీకు నా అవసరం ఏముంది? ఇంతకీ నువ్వు కుశలమే కదా అని అడుగుతాడు. అప్పుడు కలిపురుషుడు కోపంగా, ఇది నా రాజ్యం, నా రాజ్యంలో నేను కుశలంగా లేకపోతే ఇంకెవరుంటారు? ముందు నాకు సమాధానం చెప్పండి. అదిగో దూరంగా వెళ్తున్న ముసలివాడు ఎవడు? అతన్ని పట్టుకోవడానికి నా బలం సరిపోలేదు. అసలు ఇది నా రాజ్యమేనా లేక మీరందరూ కలిసి నన్ను మాయ చేస్తున్నారా? నిజం చెప్పండి అని అడుగుతాడు. అప్పుడు వ్యాసుడు నవ్వి, ఓహో, అదా నీ సందేహం? ఆ ముసలాయన పరమ వైష్ణవ భక్తుడు. అతను జపించే నామం వల్ల విష్ణుశక్తి ఉత్పన్నమై నిన్ను అతని దగ్గరకు కూడా రానివ్వదు. ఒకవేళ నువ్వు పంతానికి పోయి పట్టుకోవడానికి ప్రయత్నించావా, ఆ విష్ణువు నిన్ను నాశనం చేసి ఈ కలియుగాన్నే లేకుండా చేస్తాడు. త్రికరణ శుద్ధిగా నిత్యం ఓం నమో భగవతే వాసుదేవాయ అనే నామాన్ని ఎవరైతే జపిస్తూ ఉంటారో వాళ్ళని నువ్వు తాకను కూడా తాకలేవు. కనుక ఈ మంత్రాన్ని ప్రజలు పట్టుకునే లోపే నువ్వు వెళ్ళి వాళ్ళని పట్టుకో, లేదంటే నీ రాజ్యంలో నువ్వే ఉండవు అని చెప్పి వ్యాస భగవానుడు వెళ్ళిపోతాడు. కాబట్టి ఇంతటి మహోత్తరమైన మంత్రాన్ని నిత్యం జపించండి. మీకు మీ కుటుంబానికి ఎటువంటి కలి ఇబ్బందులు లేకుండా చూసుకోండి. మీరేమంటారు? మీలో ఎంతమంది ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని జపిస్తూ ఉన్నారో కామెంట్స్లో తెలియజేయండి.